గురుభ్యో నమః. శుక్రగ్రహము తులారాశిలోకి ప్రవేశిస్తుంది ఈరోజు నవంబర్ రెండు ఇరవై ఇరవై ఐదు రోజు. దాని ఫలితాలు చూద్దాం. శుక్రగ్రహం ఈరోజు నవంబర్ రెండు స్వరాశి అయిన తులారాశిలోకి ప్రవేశిస్తుంది. ఈ గ్రహం నవంబర్ ఇరవై ఆరు ఉదయం వరకు తులారాశిలోనే ఉంటుంది. తర్వాత వృశ్చిక రాశిలోకి వెళ్తుంది. అంటే శుక్రగ్రహం సుమారు ఇరవై నాలుగు రోజుల పాటు తులారాశిలో ఉంటుంది. శుక్రగ్రహం తన తన స్వరాశి ఆయన తులారాశిలో ప్రవేశిస్తున్నందున ఈ స్థితిలో అనేక రాశులకు శుభంగా ఉంటుంది. పన్నెండు రాశులపై శుక్ర ప్రభావం ఎలా ఉంటుందో చూసుకుందాం. మేషరాశి. మీరు శుక్రగ్రహం ఏడవ భావంలో ఉంటుంది. ఇది వివాహం మరియు భాగస్వామ్యానికి స్థానం. మీ ఈ స్థితి మీ ప్రేమ మరియు వైవాహిక సంబంధాల్లో మధురతను తెస్తుంది. మీరు వివాహం మీకు వివాహం కాకపోతే వివాహ ప్రతిపాదన వచ్చే అవకాశాలు ఉంది. లేదా ఎవరైనా ప్రత్యేక వ్యక్తిని కలవడం జరగవచ్చు. వ్యాపార భాగస్వామ్యం కోసం సమయం చాలా శుభంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు విజయవంతమవుతాయి. సామాజిక వలయాల్లో మీ ప్రతిష్ట పెరుగుతుంది. వృషభ రాశి. శుక్రగ్రహం మీ రాశి నుండి ఆరవ భావంలో ఉంటుంది. ఇది శత్రువుల, రోగాలు మరియు అప్పులకు స్థానం. ఈ స్థితి మిమ్మల్ని పని స్థలంలో అంటే వర్క్ ప్లేస్లో పోటీదారులపై విజయం సాధించడంలో సహాయపడుతుంది. ఉద్యోగం చేసేవారికి అనుకూలమైన సమయం. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. మీరు మీ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. కానీ అవసర అనవసరమైన ఖర్చులకు పోకుండా ఉండండి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ముఖ్యంగా కడుపుకు సంబంధించిన సమస్యల నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీరు అప్పులు తీర్చే అవకాశం ఉంది. మిథున రాశి. మీకు శుక్రగ్రహం ఐదవ స్థానంలో ఉంటుంది. ఇది ప్రేమ, సంతానము మరియు విద్య స్థానము. ఈ స్థితి మీ ప్రేమ జీవితానికి చాలా శుభంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో లోతుగా లోతు ఉంటుంది మరియు వివాహం కాకుండా ఉన్న వారికి జీవిత సారథి లభించే అవకాశం ఉంది. సంతానం వైపు నుండి ఏదైనా శుభవార్త వచ్చే అవకాశం ఉంది. కళలు, మీడియా లేదా సృజనాత్మక రంగాల్లో విద్యార్థులకు అద్భుతమైన విజయం సాధిస్తారు. హఠాత్తుగా డబ్బు లాభము యొక్క యోగాలు ఏర్పడతాయి. కానీ కఠిన నిర్ణయాలు తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి నిర్ణయాలు మాత్రం. కర్కాటక రాశి. శుక్రగ్రహం మీ నాలుగో భావంలో ఉంటుంది. ఇది సుఖం మరియు వాహనానికి స్థానము. ఈ సమయంలో మీరు భౌతిక సుఖ సుఖ సౌకర్యాలు పొందుతారు. ఇంటి వాతావరణంలో సుఖం మరియు శాంతి ఉంటుంది. మీరు ఇంటి అలంకరణపై లేదా నవీకరణ నవీ నవీకరణపై అంటే రీమోడలింగ్ కానీ లేకపోతే రెనోవేషన్ పైన కానీ ఖర్చు చేయవచ్చు. కొత్త వాహనంపై లేదా ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ తల్లితో సంబంధాలు బాగా ఉంటాయి మరియు ఆమె మద్దతు లభిస్తుంది. మానసిక మానసిక శాంతి, సుఖం అనుభవిస్తారు.
సింహరాశి. మీకు శుక్రగ్రహం మూడో భావంలో ఉంటుంది. ఇది పరాక్రమం, చిన్న సోదరులు అంటే తమ్ముళ్ళు, చెల్లెళ్ళు మరియు కమ్యూనికేషన్ స్థానం. ఈ గోచారం మీ ఆత్మవిశ్వాసం మరియు పరాక్రమమైన అద్భుతమైన పెరుగుదల తెస్తుంది. మీరు మీ మధురమైన ఆకర్షణీయమైన సంభాషణ ద్వారా ఇతరులను ప్రభావితం చేయడంలో విజయం సాధిస్తారు. కళలు, రచన, మీడియా లేదా మార్కెటింగ్ చెందిన వ్యక్తులు ప్రత్యేక లాభాలు పొందుతారు. మరియు చిన్న మరియు ఆనందదాయక యాత్రలు చేయవచ్చు. చిన్న సోదరులు, సోదరిమణుల మద్దతు అంటే తమ్ముళ్ళు, చెల్లెళ్ళ మద్దతు మద్దతు లభిస్తుంది. కర్క కన్యా రాశి. శుక్రగ్రహం మీ రాశి నుండి రెండవ భావంలోకి వెళ్తుంది. ఇది డబ్బు, వాణి అంటే మాటలు మరియు కుటుంబానికి స్థానానికి కుటుంబానికి స్థానం. ఈ సమయంలో మీరు ఆర్థిక బల స్థితి ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. ఆదాయం మీలో ఆదాయంలో పెరుగుదల ఉంటుంది మరియు డబ్బును సంరక్షించడంలో మీరు విజయం సాధిస్తారు. మీ మాటలు చాలా మధురంగా, ప్రభావశీలకంగా ఉంటాయి. ఇది కుటుంబం మరియు వ్యాపార విషయాలను సులభంగా పరిష్కరించడంలో సహాయపడుతుంది. కుటుంబంలో ఏదైనా వేడుక వాతావరణం ఏర్పడవచ్చు. పెట్టుబడి కోసం ఈ సమయం చాలా మంచిది. తులారాశి. శుక్రగ్రహం మీ స్వరాశి అయిన ఒకటో భావంలో ఉంటుంది. ఈ స్థితి మీకు శుభయోగాన్ని తెస్తుంది. ఈ వ్యక్ ఈ వ్యక్తిత్వం ఆకర్షణీయంగాను ప్రభావశీలిగాను ఉంటుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు జీవిత రంగం జీవితంలో ప్రతి రంగంలో విజయం మరియు ప్రసిద్ధిని పొందవచ్చు. ఈ సమయంలో ప్రేమ మరియు రొమాంటిక్ కోసం చాలా మంచిది. మీరు మీపై, మీ అందంపై, మీ సుఖ సౌకర్యాలపై ఖర్చు చేయవచ్చు. ఈ సమయంలో మీ జీవితంలో సమతుల్యం తెస్తుంది. వృశ్చిక రాశి. మీకు ఈ శుక్ర ఈ శుక్రగ్రహం పన్నెండవ భావంలో ఉంటుంది. ఇది ఖర్చులు, విదేశీ సంబంధాలకు స్థానము. ఈ సమయంలో విదేశీ సంపర్కాలు లేదా విదేశాలకు సంబంధించిన పనులు విజయం తీసుకురావచ్చు. ఈ కాలంలో ఖర్చులు పెరగవచ్చు. కాబట్టి అనవసరమైన ఖర్చుపై నియంత్రణ ఉంచండి. మీరు భౌతిక సుఖ సౌకర్యాలపై ఖర్చు చేయవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, కార్యకలాపాలు మరియు ధ్యానం కూడా మంచిదే. ఈ సమయంలో చాలా మంచిది. మీకు మానసిక శాంతిస్తుంది. ధనురాశి. శుక్రగ్రహం మీ పదకొండవ భావంలో ఉంటుంది. ఆదాయం, లాభం మరియు పెద్ద అంటే అన్న అక్క స్థానము. ఈ స్థితిలో మీ ఆదాయ వనరులు పెంచుతుంది. మీరు మీ అనేక మార్గాల ద్వారా డబ్బు సంపాదించవచ్చు. చాలా కాలం ఆగిపోయిన డబ్బు తిరిగి లభించవచ్చు. పెద్ద సోదరులు, సోదరీమణులు మరియు స్నేహితుల వద్ద మద్దతు మీకు లాభ లాభదాయకంగా ఉంటుంది. సామాజిక కలయిక మరియు నెట్వర్కింగ్ కోసం చాలా మంచిది. ఇది భవిష్యత్తులో లాభం చేకూరుస్తుంది. మకర రాశి. శ్రీ శుక్రగ్రహం మీకు పదవ భావంలో ఉంటుంది. ఇది కర్మ, కెరియర్, తండ్రికి స్థానము. గోచారం మీ కెరియర్లో చాలా శుభంగా ఉంటుంది మరియు మీకు లాభం లభిస్తుంది. పని స్థానంలో అంటే వర్క్ ప్లేస్లో మీ ప్రమోషన్ లేదా జీవితం పెరగ జీతం పెరగవచ్చు. మీ కష్టం మరియు సృజనాత్మక వైపు గుర్తింపు ఉంటుంది. ప్రస్తుత ఉన్న ఉన్నత అధికారులు మరియు తండ్రి యొక్క మద్దతు లభిస్తుంది. వృత్తిపరమైన జీవితంలో మరియు విజయం మరియు గౌరవం పెరుగుతుంది.
కుంభరాశి. శుక్ర శుక్ర గోచారం మీ తొమ్మిదవ భావంలో ఉంటుంది. ఇది అదృష్టం, మతము మరియు దూర ప్రయాణ స్థానము. ఈ గోచారం మీకు అదృష్టాన్ని యొక్క పూర్తి మద్దతు ఇస్తుంది. మతమైన మతపరమైన పనులపై ఆసక్తి పెరుగుతుంది మరియు మీ మతపరమైన యాత్రలకు వెళ్ళవచ్చు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులు విజయం సాధిస్తారు. తండ్రి లేదా గురుతుల్యులైన వ్యక్తుల మార్గదర్శనం లభిస్తుంది. మీ ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. మీరు జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మీనరాశి. మీకు శుక్రగ్రహం ఎనిమిదవ భావంలో ప్రవేశిస్తుంది. ఇది ఆయుష్, రహస్యాలు మరియు హఠాత్తుగా లాభం స్థానం కోసం. ఈ సమయంలో హఠాత్తుగా డబ్బు లాభం లేదా పితృ సంపత్తి నుండి లాభం పొందడానికి దారితీయవచ్చు. పరిశోధన, జ్యోతిష్యం లేదా గూఢ గూఢ విజ్ఞానం వ్యక్తి జతకున్న వ్యక్తులకు ఈ సమయం చాలా ప్రత్యేకంగా ఫలదాయకంగా ఉంటుంది. మీరు మీ ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్తగా ఉండండి మరియు వాహనాలను జాగ్రత్తగా నడపాలి. జీవితం యొక్క లోతైన రహస్యాలను అర్థం చేసుకోవడంలో ఈ సమయం మీకు సహాయపడుతుంది. ధన్యవాదాలు.